Hello friends, welcome to Sri Nivis Nest. ఇవాల్టి వీడియోలో మా అమ్మ చేతి నెల్లూరు స్టైల్ కొరమేను చేపల పులుసు. ఈ కొరమేను చేపల పులుసు వేడివేడి అన్నంలో కానీ రాగి సంగట్లో కానీ బెస్ట్ కాంబినేషన్. పర్ఫెక్ట్గా విలేజ్ స్టైల్లో చేపల పులుసు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా 1.5 కిలో కొరమేను చేపల్ని ఇలా శుభ్రంగా కడిగి రెడీగా పెట్టుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ చింతపండుని దాదాపు 60-70 గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. చింతపండుని నానపెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. కర్రీ కోసం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టొమాటోలు, పచ్చి మామిడికాయ, కొత్తిమీర, కరివేపాకు. ముందుగా చేపల పులుసు చేయడం కోసం పెద్దగా వెడల్పుగా ఉండే గిన్నెని తీసుకోండి. అందులోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, మెంతులు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయల ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా ఉండే కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ కర్రీ మంచి ఫ్లేవర్గా ఉండాలంటే పచ్చి కరివేపాకు ఖచ్చితంగా వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టొమాటో ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ టొమాటో ఉల్లిపాయ ముక్కలను వేగడం కోసం కొద్దిగా ఉప్పు వేసి ఇలా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు ఈలోపు చింతపండు పులుసుని రెడీ చేసుకుందాము. ఈ చింతపండు పులుసులోకి కారం, చేపల పులుసు కాబట్టి ఎక్కువ కారం పడుతుంది. 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల ధనియాల పొడి, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఇలా చింతపండు పులుసుని కలుపుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈలోపు టమాటో, ఉల్లిపాయ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసుకున్నాం కదా చింతపండు పులుసుని వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పులుసుని ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూసారు కదా, పులుసు కొద్దిగా చిక్కపడింది. ఇప్పుడు ఇందులోకి పచ్చి మామిడికాయ ముక్కలు, చేప ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఎక్కువగా కలపకూడదు, ఒకసారి కలిపి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ చింతపండు పులుసు ముందుగానే ఉడికించుకున్నాం కాబట్టి చేప ముక్కలు వేసిన తర్వాత 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి.
10 నిమిషాల తర్వాత ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. అంతే అండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నెల్లూరు స్టైల్ కొరమేను చేపల పులుసు రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో ఈజీ ప్రాసెస్తో ఎవరైనా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని
Please like, share and subscribe. Thank you.